యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము. నా ద్వారా తప్ప పరలోకానికి ఇంక ఏ దారి మీకు లేదు. యేసు ప్రభు వారు అంటారు, మీరు నన్ను నమ్ముకోండి, నేను మీకు పరలోకాన్ని అనుగ్రహిస్తాను. మనం అనుకోవచ్చు, అలాంటి టైంలో కూడా, నేను బాధలో ఉన్నప్పుడు కూడా, శ్రమల్లో ఉన్నప్పటికీ కూడా, అనేక శోధనలో ఉన్నప్పటికీ కూడా యేసయ్య ఏం చేస్తాడో తెలుసా? రా నా బిడ్డ, నేను నీకు విముక్తిని దయచేస్తాను. రా నా బిడ్డ, నేను నీకు శ్రమ నుండి విడుదల దయచేస్తానని సెలవిచ్చిన గొప్పవాడు నా యేసయ్య. అనేక బాధల నుండి, అనేక శ్రమల నుండి లేవనెత్తేవాడు మరి ఎవరు నాకు లేరు, కానీ నా యేసయ్య మాత్రం మా అందరికీ తోడుగా ఉంటాడు. మరొక మాట మీకు తెలియచెప్పాలని అనుకుంటున్నాను. ఎవరు కూడా చెప్పని మాటలు యేసయ్య ప్రతి ఒక్క బిడ్డకి చెప్పే బిడ్డగా ఉంటాడు. ఏమని అంటే, ఒకని తల్లిని ఆదరించినట్లుగా నేను మీ అందరినీ ఆదరిస్తా ఉంటాను. ఒకని తల్లి ఏ విధంగా అయితే చార తీసుకుంటుందో, ఒకని తల్లి ఏ విధంగా అయితే తన కౌగిల్లో హత్తుకొని ఉంటుందో, ఏ మాట్లాడినా, ఏ దేవుడి మీద కోపగించినా సరే యేసయ్య మాత్రం ఏమంటున్నాడో తెలుసా? రా నా బిడ్డ, నేను నీకు సంతోషాన్ని అనుగ్రహిస్తాను. బిడ్డ, నువ్వు బాధలో ఉన్నావా? నువ్వు శ్రమల్లో చిక్కుబడి ఉన్నావా? అనేక శోధనలు నువ్వు బాధపడుతున్నావా? నేను నీకు విముక్తిని దయచేసే బిడ్డగా నేను ఉంటాను. నన్ను నమ్ముకో, తండ్రిగా నన్ను అనుగ్రహించు, నా సన్నిధికి రా, నీవు ఏది అడిగితే అది నేను నీకు ఇచ్చేవాడుగా నేను ఉంటాను. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము అనే మాట మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్క బిడ్డ ఆయన సన్నిధికి వచ్చి ఆయన అడిగే వరగా మనం ఉందాము. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, బోలో క్రీస్తు మహారాజుకే.